నవంబర్ 29, 2023 నాడు మొదలైన ఎన్నికల కార్యాచరణ డిసెంబర్ 3 నాడు ముగియబోతుంది. ఇది తాత్కాలికమో యాదృచ్ఛికమో కాదు. కాలము, దేవుడు ఈ సమయాన్ని, సందర్భాన్ని కేసీఆర్ తల మీద రాసిపెట్టాడు. ఏ పిల్లల త్యాగాల పునాదుల మీద ఈ అధికారాన్ని అనుభవించిండో ఆ పిల్లల్ని మళ్ళీ గుర్తు చేసుకోవడానికి అదే తారీఖులు, అదే పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మనం కల్లారా చూస్తున్నాము. కాబట్టి నవంబర్ 29 రోజు శ్రీకాంతాచారి ఏదైతే ఆదర్శంగా నిలబడి ఆత్మత్యాగానికి పునాదులు వేసిండో, డిసెంబర్ 3 నాడు తుది శ్వాస వదిలిండు. ఆ రకంగా తెలంగాణ రాష్ట్ర సాధన ప్రక్రియ డిసెంబర్ 9 నాడు కేంద్ర ప్రభుత్వము, కేంద్ర హోంశాఖ మంత్రి చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను ప్రారంభించినము అని తెలంగాణ రాష్ట్ర అవతరణకు మొదటి పునాది రాయి డిసెంబర్ 9, 2009 నాడు కేంద్ర ప్రభుత్వము యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర కళ ఆవిష్కృతమైంది. ఇవన్నీ తారీఖులు కూడా అదే విధంగా ఈరోజు మన ముందుకు వచ్చినాయి. అందుకే నేను మొదటి నుంచి చెప్తా వస్తున్నా, 30 తారీఖు నాడు పోలింగు, 3 తారీఖు నాడు ఫలితాలు, 9 తారీఖు నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దొరల తెలంగాణ అంతమవుతుంది, ప్రజల తెలంగాణ ఆవిష్కృతం అవుతుంది అని చెప్పి మొదటి నుంచి మేము చెప్పినాం. చాలామంది మమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారు, మా వెనకాల నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు. కాస్త దగ్గర వాళ్ళు అయితే మాకే ఇది అసాధ్యము, ఏదో ఒక దారి మీరందరూ చూసుకోండి అని నన్ను కానీ షబ్బీర్ అలీ గారిని ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళను ఏదో ఒక మార్గమో దారో చూసుకోండి, క్రియాశీలక రాజకీయాలలో ఉండాలి, మీకు వయసు ఉంది కాబట్టి ఎందుకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగి నష్టపోతున్నారని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ తెలంగాణ సమాజంలో ఉన్న చైతన్యం మీద మాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం ఉండే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల త్యాగాల మీద, పోరాటం మీద సంపూర్ణమైన నమ్మకం ఉండి ఎలాంటి పరిస్థితులు వచ్చినా విపత్కర పరిస్థితులలో కూడా ధైర్యాన్ని కోల్పోకుండా కార్యకర్తలందరూ కష్టపడి శ్రమించి ఓపిక తెచ్చుకొని శక్తిని కూడగట్టుకొని ఈ పోరాటం కొనసాగించారు. ఈ పోరాట ఫలితాలే ఈరోజు ఎగ్జిట్ పోల్స్. ఒక 10 నిమిషాలు నేను టీవీలో ఒక గ్లాన్స్ చూసిన, దేశంలో ఉండే ఏ ఎగ్జిట్ పోల్ కూడా కాంగ్రెస్కు అధికారము రాదు అని చెప్పడం లే. దేశంలో ఉండే అన్ని ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్కు అధికారం వస్తుంది కాబట్టి మెజారిటీలో కొంచెం హెచ్చు తగ్గులు చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ అధికారము రాదు అని సింగిల్ ఎగ్జిట్ పోల్ కూడా ఇంతవరకు చెప్పలేదు. అంటే తెలంగాణ ప్రజల నాడి అందరికీ ఒకే విధంగా అర్థమైంది. అందుకే ఈరోజు 30 లక్షల మంది నిరుద్యోగ యువకులకు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్లకు, ఈనాడు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ప్రభుత్వంతో నిరంతరం ఉద్యమించిన వాళ్ళు, ఆ నిరుద్యోగ యువత ఈనాడు ప్రత్యేకంగా బాధ్యత తీసుకొని ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా వాళ్ళ ఆకాంక్షలు నెరవేరుతాయని శ్రీమతి సోనియా గాంధీ గారికి కృతజ్ఞత తెలుపుకునే సందర్భము, సమయము వచ్చింది. శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తన కుటుంబ సభ్యులైన 4 కోట్ల తెలంగాణ ప్రజలకు చేసిన విజ్ఞప్తి ఈరోజు నిజం కాబోతున్నది. సెప్టెంబర్ 17 నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యక్షంగా తెలంగాణ గడ్డ మీద ప్రజలకు చేసిన విజ్ఞప్తి కావచ్చు, 28 తారీఖు రోజు వారి ఆరోగ్యము అనుమతించకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి రాలేకపోయినా వీడియో సందేశం ద్వారా తెలంగాణ ప్రజలకు తన యొక్క మనసులో ఉన్న ఆలోచన, మిగిలిన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఉద్యమకారులు, నిరుద్యోగ యువకులు, విద్యార్థుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ఒక్క అవకాశం కాంగ్రెస్కి ఇవ్వండి అని వారు ఏదైతే విజ్ఞప్తి చేసిండ్రో వారికి సంపూర్ణంగా తెలంగాణ సమాజం అండగా నిలబడి, తెలంగాణ సమాజం సమయం వచ్చినప్పుడు సహాయం చేసిన వాళ్లను గుర్తుపెట్టుకొని గుండెల నిండా ఊపిరి పీల్చుకొని వాళ్ళకు అండగా నిలబడతారని చెప్పి ఈరోజు తెలంగాణ సమాజం నిరూపించింది. ఇది తెలంగాణ సమాజంలో ఉన్న చైతన్యము.
ఈ మట్టిలో, ఈ గాలిలో, ఈ నీరులో ఆ త్యాగం ఉన్నది, ఆ గొప్పతనం ఉన్నది. అది తెలంగాణ ఈరోజు నిరూపించింది. చివరగా ఒక్క విషయం, ఎన్నికల ఫలితాలు తమకు అనుకూలంగా లేవన్న సంగతి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు, దిగిపోబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు పత్రికా సమావేశం ముందుకు కూడా రాలేదు. గతంలో ఎన్నికల తర్వాత పత్రికా సమావేశాలు బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా చంద్రశేఖరరావు గారే మాట్లాడేవాళ్ళు. కాళ్ళు ఊపుకుంటూ, ఇట్టిట్ట తల ఊపుకుంటూ, తల పొగరుతో ఇట్టిట్ల ఇట్టిట్లా అనుకుంటా నములుకుంటూ మాట్లాడేవాడు. ఇవాళ చంద్రుడికి మబ్బులు పట్టినా ఆయన కనిపించకుండా పోయిండు. ఇవాళ కేటీఆర్ గారు వచ్చి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ బెదిరిస్తున్నాడు ఎగ్జిట్ పోల్స్ చేసిన వాళ్ళను, ప్రజల్ని అందరినీ. మాకు రాకుండా ఊకుంటామా, ఇప్పుడు చేస్తున్న వాళ్ళు అందరు తప్పు, మీరు అందరు మళ్ళీ ఫలితాలు వచ్చినాక మీ తప్పులను తేలంగానే మీరు క్షమాపణ చెప్పాలని. మరి నేను అడుగుతున్నా, వాళ్ళు చెప్పింది నిజమే, నువ్వు చెప్పింది తప్పైతే నువ్వు వచ్చి ప్రజల ముందర క్షమాపణ చెప్తావా కేటీఆర్? ఇప్పటికీ కూడా మేకపోతు గాంభీర్యము, బింకాలు, పొగరబోతుతనము, బచ్చా కయాల్, ప్రజలంటే ఆషామాష అనుకుంటుండు, ప్రజలంటే బానిసలు అనుకుంటుండు, ప్రజలంటే తమ చెప్పు చేతల్లో ఉండే వెట్టి చాకిరి చేసే జంతువుల కంటే హీనంగా ఈ ప్రజల్ని ఆ కుటుంబము ట్రీట్ చేసింది. కాబట్టే ఈరోజు ప్రజలు విస్పష్టమైన విలక్షణమైన తీర్పు కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా ఇచ్చిండ్రు. కాబట్టి ఎగ్జిట్ పోల్స్ నేపథ్యంలో కేసీఆర్ బయటికి రాకుండా మొహం చాటేసి కేటీఆర్ వచ్చే మాట్లాడిండంటే కాంగ్రెస్ శ్రేణులు ఎవరు డిసెంబర్ 3 తారీఖు రోజు సంబరాలు చేసుకోవడానికి ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు 7 గంటల నుంచే మీరు గ్రామ గ్రామాన ఈరోజు 7 గంటల నుంచే విజయోత్సవ సంబరాలు జరుపుకోండి. కాకపోతే బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ఓడినోడు బానిస కాదు, గెలిచినోడు రాజు కాదు. గెలుపు ఓటంలో ప్రజాస్వామ్యంలో సహజం. గెలిచినవాడు పాలకపక్షం అవుతాడు, ఓడినవాడు సీట్లు అధికంగా వచ్చినవాడు ప్రధాన ప్రతిపక్షం అవుతాడు. ప్రభుత్వంలో వీళ్ళిద్దరు కీలక భాగస్వాములు.
ప్రజారంజకమైన పరిపాలన అందించాలనుకున్నప్పుడు ప్రతిపక్షము పాలకపక్షము బాధ్యతాయుతంగా వ్యవహరించి పాలకపక్షం తీసుకునే నిర్ణయాలలో లోపాలు ఏమైనా ఉంటే సహేతుకంగా విశ్లేషించి వివరించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సవరించడానికి ప్రతిపక్షాలు సహకరించాలి. గతంలో చంద్రశేఖరరావు గెలిస్తే రాజు, ఓడితే బానిస అనే విధానంతో 10 సంవత్సరాలు శాసనసభను నడిపించి ప్రజాస్వామ్యం అంటేనే ప్రజలకు నమ్మకలేని పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో కల్పించాడు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాస్వామిక విలువలను పునరుద్ధరించి ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించి ముఖ్యమైన అంశాల మీద, పరిపాలన నిర్ణయాల మీద సంఘాలతో పాటు శాసనసభలో ప్రతిపక్ష సభ్యులకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇచ్చి ఒక పారదర్శకమైన పరిపాలన అందించడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. నేను పదే పదే ఎన్నికల సమావేశాలలో చెప్పిన, సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు కాంగ్రెస్ ఇంకొక గ్యారంటీ ఇస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తుంది అని. అదే అత్యంత కీలకమైన గ్యారంటీ తెలంగాణ ప్రజలకు మేము ఇచ్చింది. బాధ్యతాయుతంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను తెలంగాణ ప్రజలకు మాట ఇస్తున్నా, ఈ సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ ఉంటుంది, ఈ సమాజంలో ఉండే అన్ని వర్గాలకు సామాజిక న్యాయం జరుగుతుంది, ఈ ప్రభుత్వం మాది అనే నమ్మకం, విశ్వాసం అన్ని జాతులకు, అన్ని సంఘాలకు, అన్ని కులాలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పిస్తుంది. అదేవిధంగా అన్ని ప్రాంతాలను సమానమైన అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో ఆయా నైసర్గిక స్వరూపాన్ని బట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ తనదైన అభివృద్ధి నమూనాను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఎక్కడ కూడా ప్రజలకు అసౌకర్యము జరగకుండా ప్రజా హక్కుల కోసం పోరాడే వాళ్ళను కూడా స్వేచ్ఛగా ప్రజల యొక్క హక్కుల కోసం మాట్లాడే, వివరించే అవకాశాన్ని ప్రభుత్వానికి అందరికీ, ప్రభుత్వం తరఫున అందరికీ అవకాశం కల్పిస్తాము. మీడియా మిత్రులు కూడా పత్రికా సమావేశాలల్లో ప్రభుత్వాలను ప్రజల తరఫున సహేతుకమైన ప్రశ్నలు అడగడానికి మీడియా మిత్రులకు కూడా ఈరోజు సాయంత్రం తర్వాత.